ఒక ధర్మశాస్త్రోపదేశకుడు యేసు దగ్గరకు వచ్చి, బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాడు. అందుకు యేసు, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. ఇది ముఖ్యమైనదియు మొదటిదియునైన ఆజ్ఞ. నిన్నువలే నీ పొరుగువాణ్ణి ప్రేమింపవలెను. ఈ రెండవ ఆజ్ఞయు దాని వంటిదేనని చెప్పారు. ఏదైనా ఒక క్రొత్త సంగతి నేర్చుకోవాలంటే మనకు తెలిసిన దానిలో నుండి తెలియని దానిని నేర్చుకోవాలి. ఫ్రమ్ నోన్ టు అన్నోన్ అని అంటారు. తెలిసింది పొరుగువాడు, తెలియనిది దేవుడు. మరో విధంగా చెప్పాలంటే కనబడేవాడు పొరుగువాడు, కనబడనివాడు దేవుడు. మనకు కనబడే పొరుగువాడిని ఎలా ప్రేమించాలో తెలిస్తే మనకు కనబడని దేవుణ్ణి ఎలా ప్రేమించాలో అర్థమవుతుంది. మొదటిగా దేవుని ప్రేమ గురించి, తర్వాత పొరుగువాని గురించి తెలుసుకుందాం. దేవుని ప్రేమంటే ఏంటి? మన తల్లిదండ్రుల ప్రేమ నుండి దేవుని ప్రేమను తెలుసుకోవచ్చు. తల్లిదండ్రులు పిల్లల అవసరాలు తీర్చడానికి వాళ్ళు ఏ ప్రతిఫలం ఆశించకుండా వారి కష్టార్జితాన్ని వెచ్చిస్తారు. మరొక సృష్టి రహస్యం ఏంటంటే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు విడాకులివ్వలేరు. ఇదే విధంగా సృష్టికర్తకు సృష్టికి సంబంధం ఉంది. ఈ ప్రపంచంలో ఉన్న సర్వ మానవాళి దేవుని పిల్లలు. మనం దేవుని పిల్లలుగా రూపాంతరం చెందాలంటే ఎవరినైనా సరే ప్రేమించగలగాలి. దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. రెండవదిగా, నీ పొరుగువాడెవడు? ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు వెళ్ళుచు దొంగల బారిన పడ్డాడు. దొంగలు తనకున్నవన్నీ దోచుకొని అతన్ని కొట్టి కొరప్రాణంతో విడిచిపెట్టి వెళ్ళారు. అప్పుడొక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుచు అతన్ని చూసి ప్రక్కగా వెళ్ళిపోయాడు. అలాగే లేవీయుడొకడు, అనగా యాజక వంశానికి చెందినవాడు మరొకడు కూడా అలాగే వెళ్ళిపోయాడు. అయితే సమరయుడు, అంటే ఒక అంటరానివాడు, ఆ మార్గాన వెళ్ళుచు అతడు పడున్న చోటుకు వచ్చి అతని మీద జాలిపడి గాయాలు కట్టి తన బండి మీద ఎక్కించుకుని ఒక పూటకోళ్లవాని ఇంటకు చేర్చాడు. ఆ మరుసటి రోజు కొంత సొమ్ము తీసి ఆ పూటకోళ్లవానికిచ్చి, నీవింకేమైనా ఖర్చు చేస్తే నేను మరలా తిరిగి వచ్చినప్పుడు తీర్చేస్తానని అతనితో చెప్పి వెళ్ళిపోయాడు. దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురిలో పొరుగువాడెవడు? సహాయపడిన సమరయుడే కదా. ఇది యేసు చెప్పిన ఉపమానం.
మీకు మేలు చేయు వారికే మేలు చేసిన యెడల మీకేమి మెప్పు కలుగును? మీరైతే శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పుడు మీరు సర్వోన్నతుని కుమారులైందురు. మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు మీరును కనికరము గలవారై ఉండుడి. దేవుని తీర్పు ఇలా ఉంటది. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి. నేను దప్పికొంటిని, నాకు దాహమిచ్చితిరి. పరదేశినయుంటిని, నన్ను చేర్చుకొంటిరి. దిగంబరినయుంటిని, నాకు బట్టలిచ్చితిరి. రోగినయుంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఇవన్నీ మీకు ఎప్పుడు చేశాం అని అడుగుతారు. అప్పుడు యేసు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో నేను. భూలోకంలో మనం దేవుని రాజ్యం కలిగి ఉండాలంటే దైవ లక్షణాలతో రూపాంతరం చెందాలి. ఏ భేదం లేకుండా అందరినీ ప్రేమించే గుణం దేవుడు మనకు దయచేయనుగాక.